మరో నెల రోజుల్లో అధికార పీఠంపై ఆసీనుడు కానున్న Donald Trump చాప కింద నీరులా తన టీం సభ్యులను సిద్ధం చేసుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో తనకు సహకరించిన వారిని పనిగట్టుకుని ఎంపిక చేసుకుంటున్నారు. ముఖ్యంగా కొందరు వ్యక్తులు డైనమిక్ గా క్రియేటివిటీ కలబోసుకున్న వ్యక్తులుగా ఉండటం చూస్తే రాబోయే రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా Donald Trump రెండోసారి పాలన ఎలా ఉండబోతుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఒక పక్క ఈ చర్చ కొనసాగుతుండగానే ఆయన తన టీం సభ్యుల పేర్లను వరుసబెట్టి ప్రకటిస్తున్నారు. అంతేకాదు, వారికి బిగ్ బాస్ టీంలో ఇచ్చినట్టు టాస్క్ కూడా ముందే అప్పచెప్తున్నారు. అయితే ఆ పేర్లు కొందరిని ఆశ్చర్యపరుస్తుంటే మరికొందరిని దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ట్రంప్ ప్రకటించిన లిస్ట్ లో మొట్టమొదటిగా చేరిన వ్యక్తి ప్రపంచంలోనే సంపన్నుడైన Elon Musk. ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఈయన గురించి జరిగినంతగా ప్రచారం మరెవరి విషయంలోనూ జరిగి ఉండదు. ఆయనతో పాటు వరుసగా భారత సంతతికి చెందిన Vivek Ramaswamy, హిందూగా మారిన తులసి గబార్డ్, డైనమిక్ యాటిట్యూడ్ ఉండే మార్కో రూబియో, మార్గెచ్ వంటి వారు కొందరు కీలక పదవుల్లో కుదరబోతున్నారు. వీరంతా తమ తమ రంగాల్లో నిష్ణాతులని చెప్పుకోవచ్చు. మైండ్ బ్లాక్ చేసే నిర్ణయాలు తీసుకోవడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. పైగా ఏరోస్పేస్, సోషల్ మీడియా, టెస్లా కార్ల కంపెనీ అధిపతి అయిన Elon Musk సహా వీళ్ళంతా ఏదో ఓ రంగంలో వ్యాపారవేత్తలుగానే రాణిస్తున్నారు. పైగా ఐశ్వర్యవంతులుగా చలామణి అవుతున్నారు. అన్నిటికన్నా మించి వీరంతా విదేశాల నుంచి వచ్చిన వెలుపలి వారు అయినందువల్ల తన ప్రభుత్వం సమర్థవంతంగా కార్పొరేట్ దిగ్గజంగా వెలుగుపోతుందని ట్రంప్ భావిస్తున్నారు. గతంలో మన దేశంలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు అరుణ్ శౌరి ఆధ్వర్యంలో పెట్టుబడుల ఉపసంహరణ కోసం ఓ విభాగం ఏర్పరిచారు. ఆ శాఖ పని ఏంటంటే నష్టాల బారిన పడిన కంపెనీలను ప్రైవేట్ పరం చేయడం అన్నమాట. ఆ క్రమంలో సక్రమంగా నడుస్తున్న కంపెనీలు సైతం ప్రైవేటుకు దక్కాయన్న ఆరోపణలుండేవి. ఇప్పుడు సరిగ్గా Donald Trump అదే రిపీట్ చేయబోతున్నారనే వాదన ఉంది. ఇప్పుడు Elon Musk, వివేక్ రామస్వామిలతో ట్రంప్ అటువంటి పనే చేయించబోతున్నారనే టాక్ ఉంది. మస్క్ ఆధ్వర్యంలో ప్రభుత్వ సామర్థ్య విభాగం ఏర్పాటు చేయనున్నారు. దీన్నే డోజీ అంటున్నారు. దానికి బయట నుంచి సలహాదారుగా Vivek Ramaswamy ఉండబోతున్నారు. తాను నమ్మిన సిద్ధాంతాన్ని కుండబద్దలు కొట్టి చెప్పడంలో వివేక్ ముందుంటారు. ఏ మాత్రం తటపటాయింపులు ఉండవు. కట్ త్రోట్ నిర్ణయాలు సమయంలో ఆలస్యం ఉండవు. వచ్చే ఏడాది జూలై కల్లా ప్రభుత్వ వ్యయంలో 2 లక్షల కోట్ల డాలర్లు కోత పెట్టడమే ధ్యేయంగా వీరిద్దరు టీం నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే వారు ఈ విషయంపై కసరత్తులు చేస్తున్నారని సమాచారం. వీరు ఏ పని చేసినా ఆలస్యం ఉండదు. పైగా డైనమిక్ గా ఆలోచిస్తారు. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య అపరిమితంగా ఉన్నదని, ఇందులో భారీగా కోత పెట్టడంతో పాటు ఉద్యోగాలన్నీ తాత్కాలిక ప్రాతిపదికనపైనే ఉండటం అవసరమని ట్రంప్ తన మొదటిసారి ఎన్నికైనప్పుడే తరచూ చెప్తుండేవారు. అయితే అప్పట్లో ఆయన టీం సభ్యులు తడబాటుతో ముందడుగు వేయలేకపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు.
ఆలోచన వస్తే చాలు అమలు చేసి చూపించే టీం సభ్యులు ట్రంప్ గ్రూప్ లో చేరుతున్నారు. గతానుభవంతో ట్రంప్ ఈ విధంగా తన టీంను ఎంచుకున్నారని అంటున్నారు పరిశీలకులు. అయితే ఈ టీం గతంలో లాంటి టీం కాదు. వీరు ప్రపంచంలోనే అత్యంత సంపన్నులు. ఈగో పరంగా చూస్తే ట్రంప్ ను కూడా వారు లెక్క చేయరు. మరి ట్రంప్ మస్క్ సఖ్యత ఎంతకాలం నిలుస్తుందన్నది అనుమానంగానే ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల పనితీరుపై ట్రంప్ మస్క్లకు ఏకాభిప్రాయం ఉంది. అయితే కార్పొరేట్ సంస్థలు అన్యాయంగా సిబ్బందిని తొలగిస్తున్నాయన్న ట్రంప్ అభిప్రాయానికి మస్క్ వ్యతిరేకంగా ఉన్నారు. కార్మిక హక్కులు కాలరాయడాన్ని నిరసిస్తూ ఆయన తన ఎన్నికల ప్రచారంలో చేసిన ప్రసంగాల కారణంగా పలు కార్మిక సంఘాలు ట్రంప్ కు అనుకూలంగా మారాయి. ఆయన విజయానికి అవి తోడ్పడ్డాయి అనడంలో సందేహం లేదు. ఇక మస్క్ విషయం తీసుకుంటే ఆయన తన ట్విట్టర్ అలియాస్ ఎక్స్ కంపెనీ, అంతకు ముందు టెస్లా కంపెనీల్లోనూ భారీ ఎత్తున ఉద్యోగులకు ఉద్వాసన పలికారు. దానిపై జాతీయ కార్మిక సంబంధాల బోర్డులో పలు కేసులు కూడా నడుస్తున్నాయి. అదీ కాకుండా అమెరికా తనకు ఆగర్భ శత్రువుగా భావించే చైనాకు Elon Musk ఉన్న ప్రేమ అంతా ఇంత కాదు. ఇది అందరికీ తెలుసు. ముఖ్యంగా Donald Trump కు బాగా తెలుసు. గతంలో 2020లో షాంఘైలో టెస్లా ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ బ్రాంచ్ మొదలయ్యాక ఒక్క చైనాలోనే 6 లక్షల కార్లను విక్రయించడం జరిగింది. అయితే విద్యుత్ కార్లపై ట్రంప్ కు సదభిప్రాయం లేదు. పర్యావరణ పరిరక్షణ పేరుతో పెట్రోల్ డీజిల్ కార్లకు బదులు విద్యుత్ కార్లను ప్రవేశపెట్టడం ఓ స్కామ్ అని ట్రంప్ భావిస్తున్నారు. దానికి తోడు తనకు చైనాపై ఉన్న వ్యతిరేకత మస్క్ వ్యాపార ప్రయోజనాలను దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. విదేశాంగ శాఖ మంత్రిగా ఎంచుకున్న మరో డైనమిక్ మార్కో రూబియోకు చైనా అంటే తీవ్ర వ్యతిరేకగా పేరుంది. పైగా ఆయన ఇజ్రాయెల్ ను పూర్తిగా సమర్థిస్తారు. ఆయన తన అభిప్రాయం విషయంలో సూటిగా ఉంటారు. ఇకపోతే అటార్నీ జనరల్ గా మాట్ గెట్జ్ ఎంపిక చూస్తే ట్రంప్ హయాంలో వేధింపులు తప్పవని సమాచారం. ట్రంప్ తన ప్రత్యర్థులపై ప్రతీకారచ్చితో రగిలిపోతున్నారు. కమలా హ్యారిస్ మొదలుకొని మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి, లిజ్ షేనీ వరకు చాలా మందిపై ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. తనపై కేసులు ముసురుకున్న సమయంలో ట్రంప్ వెనకే నిలబడి సూచనలు, సలహాలు ఇస్తూ వచ్చారు గెట్జ్. అదొకటే తన్ను ఎంచుకోవడానికి కారణమంటున్నారు పరిశీలకులు. అంతర్జాతీయ ఇన్వెస్టర్ స్కాట్ బెసెంట్ ను ఆర్థిక మంత్రిగా ట్రంప్ నామినేట్ చేశారు. తమ మహత్తర దేశ 250వ వార్షికోత్సవ సందర్భంగా స్కాట్ అమెరికన్ స్వర్ణయుగాన్ని తీసుకురావడంలో తోడ్పడతారని పేర్కొన్నారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా, నవీకరణకు చిరునామాగా, అమెరికన్ డాలర్ను ప్రపంచానికి రిజర్వ్ కరెన్సీగా కొనసాగించడానికి స్కాట్ కీలక పాత్ర పోషిస్తారని అన్నారు. అమెరికాలో వైద్య పరిశోధనలను పర్యవేక్షించే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ నూతన డైరెక్టర్ గా భారతీయ మూలాలున్న జై భట్టాచార్యను నియమించాలని ట్రంప్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని ఆంగ్ల పత్రిక వాషింగ్టన్ పోస్ట్ కథనంలో పేర్కొంది. రేసులో మొత్తం ముగ్గురు వ్యక్తులు ఉండగా జై వైపు ట్రంప్ ఆసక్తి చూపుతున్నట్లుగా తెలిపింది. మరోవైపు అమెరికా త్రివిధ దళాధిపతులు కమిటీ చైర్మన్ తో సహా పలువురు సైనిక జనరళ్లను తొలగించాలని కోరే ఫాక్స్ టీవీ న్యూస్ ప్రెజెంటర్ హెగ్సెత్ ను రక్షణ మంత్రిగా ట్రంప్ ఎంపిక చేసుకోనున్నారు. అది అత్యధికులకు మింగుడు పడడం లేదు. ఈయన వైవిధ్యం పేరిట సైన్యంలో ట్రాన్స్జెండర్లు, మైనార్టీ వర్గాలు, స్త్రీలకు ప్రాధాన్యత పెరగడాన్ని చాలా కాలంగా హెగ్సెత్ ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే సైన్యంలో లెఫ్టినెంట్ గా పనిచేసిన తులసి గబార్డ్ ను మరో కథ.
ఆమె వెనజులా, సిరియా, ఉక్రెయిన్, రష్యా వ్యవహారాల్లో అమెరికా విధానాలు తప్పని అంటారు, మార్చుకోవాల్సి ఉంటుందని సూచిస్తున్నారు. ఇప్పుడు ఆమెకు ఏకంగా 18 నిఘా సంస్థల కార్యకలాపాలను పర్యవేక్షించే నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ బాధ్యతలు అప్పచెప్పడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ట్రంప్ పాలనలో వలసదారులను, శ్వేత జాతీయ దురహంకార బెడదతో సహా అనేక చుట్టుముట్టే అవకాశం ఉన్నాయి. పైగా ట్రంప్ చేస్తున్న ఈ ఎంపికలపై రిపబ్లికన్లోనే వ్యతిరేకతలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో సెనెట్ లో ఈ ఎంపిక గట్టెక్కుతుందా అన్న సందేహాలు ఉన్నాయి. దానికి తోడు అదనంగా వీసా సమస్యలు, ఉద్యోగాల కోత ఎలాగూ ఉండబోతున్నాయి. ట్రంప్ ఎప్పుడూ చెప్తుండే అమెరికన్ ఫస్ట్ అమలైతే వాణిజ్య యుద్ధం ఏ మేరకు ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే చైనాతో సహా అనేక దేశాలు ఆత్మరక్షణ విధానాలకు సిద్ధపడుతున్నాయి. ట్రంప్ టీంలో మార్కో రూబియో, హెగ్సెత్, ఉపాధ్యక్షుడు కాబోతున్న JD Vance తో సహా అందరూ ఉక్రెయిన్ యుద్ధం నిలిచిపోవాలనే లక్ష్యాన్ని ప్రకటించారు. కాబట్టి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి గత్యంతరం లేదు. నాటో దేశాలకు గతంలో ట్రంప్ తో ఉన్న అనుభవం మేరకు ఇప్పటికే అయోమయంలో పడ్డాయి. మొత్తానికి ట్రంప్ రాకతో ఇంటా బయట పరిస్థితులు తలకిందులు కాబోతున్నాయని అంటున్నారు విశ్లేషకులు.